సార్, యోహాను సువార్త 5వ అధ్యాయం 6వ వచనము వివరించగలరు? యేసు స్వస్థపడ గోరుచున్నావా అని అడుగుటలో ఆంతర్యం ఏమిటి అని.
దాని మీద పెద్ద ప్రసంగమే చేశాను నేను. అక్కడ ఏంటంటే చూద్దాం, ఆ లేఖన భాగాన్ని మనం చూద్దాము.
సార్,
యోహాను సువార్త 5వ అధ్యాయం 6వ వచనం.
యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నవాడని ఎరిగి స్వస్థపడ గోరుచున్నావా అని వానిని అడుగగా.
అక్కడ స్వస్థపడగోరుచున్నావా అని ఎందుకు అడిగాడంటే, వాడు 38 సంవత్సరాల నుండి వ్యాధిగల మనుషుడు, స్వతంత్రంగా లేచి నడవలేడు, కదలలేడు, ఆ కోనేటిలోకి దిగలేడు. ఊరికి చాకలి బట్టల మూట, ఏదో ఒక సరుకులు కట్టిన మూట అక్కడ మూలకు పడేస్తే ఉన్నట్టు అలా ఉంటాడంతే. ఆయా సమయాల్లో దేవదూత వచ్చి ఆ కోనేటిని కదిలిస్తాడు. ఎవరు ముందుగా దిగితే వాళ్ళకి స్వస్థత వస్తుంది. ఆ కదలిక జలజలమని ఆ నీళ్ళ ధ్వని వినగానే వీడు గబగబా వెళ్ళి అక్కడ దూకి అంత యాక్టివ్గా లేడు. ట్రై చేస్తాడు, నేను వెళ్ళాలి అని అంచు మీదనే కూర్చుంటాడు. కొన్నిసార్లు ఎంతసేపు కూర్చున్నా దేవదూత రాడు. ఉసూరుమంటూ కష్టపడి ఎవరిదో సహాయం తీసుకొని ఆయన ఆ వెనుకున్న గోడకు పోయి కునికిపాట్లు పడుతుంటే సౌండ్ వస్తుంది. ఇతను లేచి సర్దుకొని అక్కడికి వెళ్ళి దిగే లోపల ఎవడో ఒకడు దిగేస్తాడు ఇతనికంటే ముందు, అతనికి స్వస్థత వస్తుంది. ఇలాగ 38 ఏళ్ళు గడిచింది. నా అంతట నేనే అందరికంటే ముందు అందులో దిగటానికి నాకు సామర్థ్యం లేదు. 38 ఏళ్ళు ఎన్నిసార్లు డిసప్పాయింట్ అయినాడో. మొట్టమొదటి రోజు అక్కడికి వచ్చినప్పుడు వాడికి స్వస్థపడాలనే కోరిక ఉంది. ఒక సంవత్సరమైనా, 2 ఏళ్ళైనా, 5 ఏళ్ళైనా, 10 ఏళ్ళైనా కోరిక ఉంది. ఇప్పుడు 38 ఏళ్ళు అయింది కదా, ఆ కోరిక ఇంకా నీకున్నదా అనే ప్రశ్న. ఎందుకంటే విశ్వాసులు ఆధ్యాత్మిక స్వస్థత కొరకు, పరిశుద్ధత కొరకు, పరిపూర్ణత కొరకు, క్రీస్తులాగా నేను ఉండాలి, పౌలులాగా నేను ఉండాలి, ఎక్కలేని ఉన్నతమైన కొండ శిఖరం ఎక్కాలనే కోరికతో ప్రయత్నించి ప్రయత్నించి చేతగాక మళ్ళీ పడిపోయి, మళ్ళీ పడిపోయి, మళ్ళీ లేచి ప్రయత్నించి మళ్ళీ పడిపోయి, ఒకసారి పడి, 2 సార్లు పడి, 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు, 10,000 సార్లు పడిపోయి వీళ్ళకి ఎలాంటి మైండ్ వస్తుందంటే, ఇంకా మన బ్రతుకింతే, ఇంకా నా బ్రతుకింతే, నేను పరిశుద్ధుణ్ణి కాలేను, నేను ఎప్పటికీ మోషే ప్రవక్తలాగా సీనాయి కొండ ఎక్కలేను, ఏలియాలాగా ప్రార్థన చేయలేను. ఎలాగైతే యెహోషువ కమలాకర్ గారు ఒక పాట పాడతారు, ఆశ అయితే ఉంది నాలో అందుకోలేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా రక్షక, ఆనాటి పౌలులా నేను జీవించాలి అని మంచి మంచి గొప్ప గొప్ప ఆశలన్నీ ఉన్నాయి, చేత కావడం లేదు అనే పాట బాగా పాట సూపర్ హిట్ అయింది. అందరికి ఇష్టమైన పాట, ఎందుకంటే అది అందరి జీవిత కథ.
అది యెహోషువ కమలాకర్ గారు రాయలేదనుకుంటా, వేరే భక్తుడు ఎవరో రాశారు. ఏ భక్తుడో మరి ఆయన నాకు పేరు తెలియదు, కానీ దాన్ని పాడి బాగా దాన్ని ప్రచారంలోకి తెచ్చింది మాత్రం, పబ్లిసిటీ తెచ్చింది ఆయనే, యెహోషువ కమలాకర్ గారు.
పబ్లిక్‌లోకి తీసుకొచ్చింది.
అలాగే కొన్ని పాటలు ఇప్పుడు నాతో నీవు మాట్లాడినచో నీ బ్రతికేదను ప్రభు, అది ఓఫీర్ గారు రాసిన పాట అనుకుంటున్నారు కొంతమంది, అది దేవసహాయం గారు రాసిన పాట, నిడుమోలు దేవసహాయం. అలాగా అయితే ఆ పాట ఫుల్ వైరల్ అయిపోయింది. ఆ పాట తెలియని తెలుగు క్రైస్తవుడు లేడు, దాన్ని ఇష్టపడని తెలుగు క్రైస్తవులు ఉండరు. నాకు కూడా చాలా ఇష్టం. ఎన్నిసార్లు ఆ పాట పాడుతూ తెలియకుండా ఏడ్చేశాను ఎన్నోసార్లు ఏకాంతంగా ప్రార్థనా గదిలో. నేను అనుకుంటే ఇప్పుడు ఈ మాట చెబుతుంటే కొన్ని వేల మందికి, లక్షల మందికి హృదయంలో ఎక్కడో మారుమూలన ఉన్న ఒక తీగ టచ్ అవుతుంది. Everybody feels it is my own testimony. చాలాసార్లు ట్రై చేసి విఫలమైనప్పుడు ఇంకా నాకు అదృష్టం లేదేమోలే, నేను అంత పరిశుద్ధుణ్ణి, అంత పరిపూర్ణుణ్ణి కాలేనేమో, ఇంకా ప్రయత్నం చేయడం కూడా వేస్ట్ అన్న నిరాశ ఆవరిస్తుంది. అందుకే యేసయ్య వచ్చి అడుగుతున్నాడు, యేసు ప్రభువారు, నీవు స్వస్థపడాలనే కోరిక ఇంకనూ కలిగి ఉన్నావా? Do you still today, even today, do you still want to be healed? You wanted to be healed 38 years back. You wanted to be healed 20 years back or 5 years back, 1 year back. But today maybe you have no desire. పోతుంది ఆ కోరిక, పోతుంది. రక్షణ పొందిన కొత్తలో అందరం అనుకుంటాం, నేను ఒక మోషే, నేను ఒక ఏలియా, నేను ఒక అస్తఫను, నేను ఒక పౌలు కావాలా. కానీ ట్రై చేసిన తర్వాత ఎంత కష్టమో తెలుస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఆ కోరిక వదిలేస్తారు. కానీ 38 ఏళ్ళైనా 78 ఏళ్ళైనా కంఠంలో ఊపిరి ఉన్నంతకాలం ఆ కోరిక వదలకుండా ఉన్నోని కోరిక దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అది విషయం.
ఓకే.
అది ఆ దగ్గరికి వస్తే వాడు అంటున్నాడు, అయ్యా స్వస్థపడ గోరుచున్నావా అంటే, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకెవడును లేడు గనుక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగును అని ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. అంటే ఇంకా కోరిక ఉంది వాడికి. ఏం స్వస్థత లేనాయన, నా బ్రతికైతే తెల్లారిపోయింది, ముసలోడిని అయిపోయాను, చావు దగ్గరకు వచ్చి అని అనటం లేదు. తన అశక్తతను గురించి మాట్లాడుతున్నాడు. అంటే డిజైర్ ఇంకా ఉంది. అప్పుడు నీళ్లు లేదు, నువ్వు దిగడం లేదు, ఏమి లేదు, కమాన్ లేచి నడువు అన్నాడు. అంతా వాడు లేచేశాడు. కోరిక వదులుకోకపోవడమే ఆధ్యాత్మిక జీవితంలో విజయం. మన విజయం ఏంటంటే సాధించినా సాధించకపోయినా సర్వోన్నతమైన కొండ శిఖరం ఎక్కాలి. భక్తి జీవితంలో కొండ శిఖరం. సైతాన్ని ఎక్కినట్టు మహోన్నతుని సింహాసనం కాదు. వాడు ఎక్కుదాం అనుకున్నాడుగా, మహోన్నతుని కంటే నేను పైకి వెళ్ళిపోతాను, దేవుని నక్షత్రములకు పైగా సింహాసనం ఎక్కి, అది కాదు. భక్తి సాధనలో నేను కొండ శిఖరం ఎక్కాలి, రూపాంతర కొండ, సీనాయి కొండ, ఒలీవల కొండ ఎక్కాలి అనే కోరికను ఎన్నిసార్లు ఓడిపోయినా వదులుకోకుండా ఉండాలి, కోరిక వదులుకోకుండా ఉండాలి. అప్పుడు యేసయ్య వస్తాడు. రే, ఆ నీళ్ల ద్వారా, దేవదూత కదిలించుట ద్వారా, ఎవడో నిన్ను దింపుట ద్వారా జరగని పని ఇప్పుడు నా మాట ద్వారా నీలో జరిగిస్తాను. Come on, get up and walk, లే నడువని అంటాడు. అలా మనందరి జీవితంలో అద్భుతం జరుగుతుంది. మనకు అసలైన విజయం ఏంటంటే యేసు ప్రభువే మన ప్రార్థనా గదికొచ్చి, ఇన్నేళ్ళు నువ్వు నిరాశపడ్డావు కదా, ఇంకా నీ కోరికుందా కుమారుడా అని అడిగేదాకా మనం ఆశను చంపుకోకుండా మన్నింపజేసుకుంటూ ఉండాలి, ప్రజ్వలింపజేసుకుంటూ ఉండాలి. అది అక్కడ ఉన్నటువంటి పాఠం.
Okay okay sir.
Sir okay.